Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం APPSC group 2 prelims result అనేది ఎప్పుడు ఉండవచ్చు, ఎందుకంటే రీసెంట్గా మనం ఒక 2-3 days back group 2 result వస్తుంది అని డే మొత్తం వెయిట్ చేసిన తర్వాత చివరిలో మనకు తెలిసింది ఏంటంటే రిజల్ట్ రాదు, టైం పడుతుంది, ఆఫ్టర్ ఉగాది లేకపోతే ఆఫ్టర్ ఎలక్షన్ అని చెప్పేసి వివిధ రకాల వాదనలు వినిపిస్తున్నాయి. మరి దీన్ని బేస్ చేసుకుని ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి రిజల్ట్ అనేది ఎప్పుడు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి, అదేవిధంగా చూసినట్లయితే కట్ ఆఫ్ రేంజ్ అనేది ఎలా ఉండొచ్చు అని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, మరి before going to the topic, మన యొక్క JOSH Study Club app ద్వారా మనం అందించిన కోర్సెస్ పైన అత్యధిక భారీ డిస్కౌంట్స్ అనేవి ఒకటి ఉగాది రోజు, రెండవది మన యొక్క JOSH Study Club anniversary రోజు అయితే ఇస్తూ వస్తున్నాం. మరి ఈ ఉగాది సందర్భంగా మనం అందిస్తున్న గ్రూప్ 2 మెయిన్స్ కోర్స్ ఏదైతే ఉందో, గ్రూప్ 2 మెయిన్స్ కోర్స్ ఏదైతే ఉందో, ఈ గ్రూప్ 2 మెయిన్స్ కోర్స్ అనేది కంప్లీట్గా 999 999 రూపాయలకే అందించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజెంట్ ఈ కోర్స్ ప్రైస్ చూసుకుంటే 3000 రూపాయలు ఉందమ్మా. సో ఈ కోర్సులో మీకు కంప్లీట్గా పేపర్ 1 మరియు పేపర్ 2 సంబంధించిన కంప్లీట్ క్లాసెస్ ఉంటాయి. గమనించండి, ప్రీవియస్గా జరిగిన క్లాసెస్ పెట్టట్లేదు. ప్రస్తుతం Telugu academy, NCERT, government websites, ఇతర పాలసీస్ అన్నిటినీ బేస్ చేసుకుని ప్రజెంట్ ప్రతిరోజు కూడా 4 to 5 hours live class ఇస్తున్నాం. సో ఈ కోర్సులో దీంతోపాటు మీకు గ్రాండ్ టెస్ట్ సిరీస్ అమ్మ, ప్రతి సబ్జెక్ట్లో ప్రతి టాపిక్ కూడా కవర్ అయ్యే విధంగా గ్రాండ్ టెస్ట్ సిరీస్ కూడాను ఈ యొక్క కోర్సులో అందుబాటులో ఉంది. నార్మల్గా గ్రాండ్ టెస్ట్ సిరీస్ రెగ్యులర్గా ఆఫర్ ఉన్నప్పుడు 750 రూపీస్ ఉంటుంది, ఇప్పుడు కూడా 750 రూపీస్ ఉంటుంది. సో ఆ కోర్స్ కూడా దీంట్లో ఇన్బిల్ట్ అయి ఉంది. తర్వాత మీ చదువుకోవడానికి ఈజీగా ప్రామాణిక పుస్తకాలు ఉన్న అంశాలని బేస్ చేసుకుని మేము తయారు చేసిన మెటీరియల్ PDF కూడా అందుబాటులో ఉంటుంది. సో ఈ కంప్లీట్ కోర్స్ కూడా మీకు 999కే వస్తుంది విషయం మీరు గమనించాలి. ఓకే, సో ఈ ఆఫర్ అనేది మీకు ఏప్రిల్ 9th నుంచి 11th వరకు ఉంటుందమ్మా. అంటే 3 days అయితే మీకు ఉంటుంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని ఈ ఆఫర్ని ఎనేబుల్ చేసుకుని మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. దీంతోపాటు మీకు మరో చిన్న విషయం ఏంటమ్మా అంటే, గ్రూప్ 2 సంబంధించిన లైఫ్ టైం కోర్స్ ఏదైతే ఉందో, గ్రూప్ 2 లైఫ్ టైం కోర్స్, నార్మల్గా గ్రూప్ 2 లైఫ్ టైం కోర్స్ అనేది మన దగ్గర Group 2 life time course. ఈ లైఫ్ టైం కోర్సు నార్మల్గా రెగ్యులర్ చూసినట్లయితే 5000 ఉంటుందమ్మా. ఇప్పుడు 4000 పెట్టినప్పటికీ సో రెగ్యులర్గా 5000 రూపీస్ ఉంటుందమ్మా. సో ఇది కాస్త మీకు ఈ ఒక సందర్భంగా 1499కే అందిస్తున్నాం. ఓకే, అదేవిధంగా గ్రూప్ 2 అండ్ సచివాలయం కాంబో ప్యాక్ అమ్మా. సచివాలయం కాంబో ప్యాక్ అనేది ఇది కూడా 1499కే అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఆల్ ఇన్ వన్ అమ్మా, all in one course, all in one course. ఈ ఆల్ ఇన్ వన్ కోర్సులో group 2, group 3, group 4, SI, constable, సచివాలయం, ఓకే, ఇవన్నీ ఉంటుంది. సో ఈ కోర్స్ ఎంతమ్మా అంటే 1799కే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. Next all in one life time course అమ్మా. Okay, all in one life time course. Okay, ఈ కోర్స్ చూసినట్టయితే 199కే అందించే ప్రయత్నం చేస్తున్నాం. Okay, so the best offers అమ్మా, వీటిని ప్రాపర్గా ఉపయోగించుకోండి. మనం ఇచ్చిన కంటెంట్ గురించి చాలామంది తెలుసు, కొత్త వాళ్ళకి తెలియదు. ఓకే, సో నేను ఈ ఫీల్డ్లో 2016 నుంచి ఉన్నానమ్మా. ఆల్మోస్ట్ ఆల్ 8 years experience ఉంది. కానీ ఎక్కడ కూడా నాకు ప్రమోట్ చేసిన రాదు, వాస్తవానికి స్టేట్ ఫేమ్ అని తగిలించుకోవడం రాదు. ఓకే, కంటెంట్ పరంగా అందరితో పోల్చుకున్నా సరే the best content ఇస్తాను. ఓకే, కంటెంట్ పరంగా ఇస్తాను, I mean classes పరంగా, టెస్ట్ సిరీస్ పరంగా, మెటీరియల్ పీడిఎఫ్ పరంగా కూడాను 100% the best content మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఓకే, ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో మీరు ఆ కోర్స్ తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్గా ఉపయోగించుకోండి. పాసిబిలిటీ ఉంటే ఈ లైఫ్ టైం కోర్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే ఒక్కసారి మీరు జాయిన్ అయితే ఉద్యోగం వచ్చేంత వరకు ఆ కోర్స్ ఉంటుందండి. సార్ నాకు ఉద్యోగం వచ్చింది, ఈ కోర్స్ రిమూవ్ చేయమంటేనే చేస్తా, అప్పటిదాకా ఆ కోర్స్ మీకు అందుబాటులో ఉంటుంది. రైట్, సో ఇది కోర్స్ విషయం అయితే. ఇప్పుడు గ్రూప్ 2 ప్రిలిమ్స్ సంబంధించిన రిజల్ట్ అనేది ఎప్పుడు ఉండే అవకాశం ఉందని చెప్పేసి మనం చూసినట్లయితే యాజ్ ఆఫ్ now మనకి వస్తే ఈ 1 వీక్లో గ్రూప్ 2 రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉందండి యాజ్ ఆఫ్ now. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితి చూసినట్లయితే ఏపీపీఎస్సిలో కూడా ఉన్న మెంబర్స్లో చాలామంది ఉన్న మెంబర్స్లో మెజారిటీ పర్సన్స్ ఈ రిజల్ట్ త్వరగా ఇచ్చేద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. అయినప్పటికీ కొంతమంది దీనికి ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత అని చెప్పేసి ఒకసారి ఎలక్షన్ కమిషను ప్లస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క సిఎస్ యొక్క నిర్ణయం కూడా తీసుకొని చెప్పేసి కూడాను ఒకసారి ఆ యొక్క సందిగ్ధంలో పడి ఆ మ్యాటర్ వల్ల కొంచెం అది పెండింగ్లో ఉంది. మేబీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఓకే, మరొకటి ఏంటమ్మా అంటే ఎలక్షన్ కమిషన్ సంబంధించి కూడాను ఒకవేళ ఇది ప్రాబ్లం లేదు అని చెప్పేసి వస్తే వెంటనే మనం రిజల్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే ఈ రిజల్ట్ అనేది ఏప్రిల్ 17 వరకు వెయిట్ చేద్దాం. ఇన్ కేస్ ఏప్రిల్ 17 తర్వాత అయితే వచ్చే అవకాశం లేదు. ఏప్రిల్ 18 తారీఖు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో election notification, okay, present already election కోడ్లో ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏప్రిల్ 18th మనకి ఎలక్షన్ నోటిఫికేషన్ పడుతుంది కాబట్టి దానికి సంబంధించి అయితే అప్పటి నుంచి మే 13 వరకు మళ్ళీ మనకి రిజల్ట్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉండదు. కట్ ఆఫ్ విషయానికి వచ్చినా సరే ఈసారి మనకి రేషియో పరంగా 1:100 ఖచ్చితంగా తీసుకుంటానండి. 1:100 అనేది ఖచ్చితంగా తీసుకుంటున్నారు, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో మిగతా కొంతమంది డీవియేట్ చేద్దామని చెప్పేసి మళ్ళీ 1:12 అంటున్నారని, 1:50 అంటున్నారని, 1:70 అంటున్నారని చెప్పేసి రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. అవేం కాదు, ఏపీపీఎస్సీ వారు కూడాను 1:100 పైన చాలా క్లారిటీగా ఉన్నారు. 100% 1:100 1:100 అనేది తీస్తున్నారు, దీంట్లో ఎక్కడ డౌట్ అయితే లేదమ్మా. Right, so coming to the మీకు మార్క్స్ విషయానికి వస్తే ఎన్ని మార్క్స్ వస్తే సేఫ్ అన్నప్పుడు నేను గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నానమ్మా. ఎవరికైతే 25 నుంచి 30 మార్క్స్ వచ్చాయో వాళ్ళు మాత్రం 100% సేఫ్ అమ్మా. ఖచ్చితంగా వీళ్ళు క్వాలిఫై అవుతారమ్మా. 100% అనేది వీళ్ళు సేఫ్ అనే విషయం మీరు గమనించాలి. అయితే మీరు అడగచ్చు, సార్ మరి 25 కన్నా తక్కువ ఉంటే క్వాలిఫై అవ్వమా అంటే ఆ మాట నేను చెప్పట్లేదు. ఎప్పుడైనా సరే మెజారిటీ పాసిబిలిటీస్ తీసుకోవాలి, అంటే హైయెస్ట్ పాసిబిలిటీ చూసుకోవాలి తప్ప లోయెస్ట్ పాసిబిలిటీస్ మనం చూడకూడదు. సో నాకున్న అవగాహన ప్రకారము ప్రజెంట్ ఉన్న ఎగ్జామ్ సరళ ప్రకారం చూసినట్లయితే ఇక్కడి నుంచి ఇవి మంచి మార్క్స్, గుడ్ మార్క్స్, తప్పకుండా 1:100లో ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. ఇన్ కేస్ ఇక్కడి నుంచి మార్క్స్ తగ్గకూడదు, 24, 23, 22, 21, 20 వచ్చేసరికి ఏంటంటమ్మా అంటే ఈ మార్క్స్ వచ్చేసరికి పాసిబిలిటీస్ తగ్గిపోతాయమ్మా. సో మనకి చూసినకి 24కి వచ్చేసరికి ఇది కాస్త 80%కి మారిపోతుంది. 20-20 వచ్చేసరికి ఇది 70%కి తగ్గిపోతుంది. సో ఇలా మీకు లోయెస్ట్ మార్క్స్ వెళ్ళేసరికి ఏంటంటే పాసిబిలిటీస్ తగ్గిపోతాయి. సపోజ్ 20 మార్కులు వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ 50-50 ఛాన్సెస్ ఉన్నాయమ్మా. అంటే అవ్వచ్చు అవ్వకపోవచ్చు, రైట్? సో అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఇట్లాంటప్పుడు మనం ఈ యొక్క మార్క్స్ బట్టి మీరు డిసైడ్ చేసుకొని, ఇక్కడ ఆప్షన్ లేదని చెప్పట్లేదు, ఉంది. బట్ మీరు చేయాల్సింది ఏంటమ్మా అంటే మీకు జూన్ ఎండింగ్లో ఆర్ జూలై ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ ఉంటుందని మెన్షన్ చేశారు కాబట్టి మీ యొక్క టార్గెట్ అనేది ఆ ఇన్ బిట్వీన్లో మీరు సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి అనే టార్గెట్తో మాత్రమే ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. అంతేగాని మీరు చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కూడాను 40 మార్కులు వచ్చినప్పటికీ, 35 మార్కులు వచ్చినప్పటికీ, 45 మార్కులు వచ్చినప్పటికీ ఇంతవరకు కూడాను ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయలేదు. చాలామందికి ఇంతవరకు కనీసం సిలబస్లో ఏ ఏ టాపిక్స్ ఉంటాయో తెలియదు, వాటికి ఏ బుక్స్ రెఫర్ చేయాలో తెలియదు. ఓకే, సో వాటికి సంబంధించిన కరెంట్ అప్డేట్స్ని ఎక్కడి నుంచి గ్యాదర్ చేయాలో తెలియదు. సో మరి ఇట్లా తెలియకపోతే ఇప్పుడున్న సమయం అంతా మీరు వేస్ట్ చేస్తే ఏమవుతుంది? అది చివరిగా మొన్న జరిగిన Group 2 PRELIMS ఏవైతే మార్క్స్ తగ్గిపోయాయో అలాగాని మెయిన్స్ తగ్గితే మీ చేతిలో వచ్చిన ఒక అవకాశం అనేది ఆ అవకాశం తీసుకుని వేరే ఒకరికి ఇచ్చినట్టే, రైట్? సో మీకు 20 నుంచి 30 మార్కులు వస్తే చాలా కాన్ఫిడెన్స్ వెళ్ళండి. 20 నుంచి 25 వచ్చినప్పుడు అప్పుడు కూడా పాస్ అవుతాము, క్వాలిఫై అవుతాము, అవకాశం వస్తుందని చెప్పేసి ఒక హోప్తో అయితే అదే ప్రయత్నం చేయండి. అంతకన్నా తక్కువ వచ్చినప్పుడు మాకు చెప్తున్నామ్మా, ఒకవేళ 20 కన్నా తక్కువ వచ్చినప్పుడు ఆ సందర్భాల్లో ఏంటంటే చదవదని చెప్పట్లేదు, వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంటాయి కానీ 100% ఛాన్స్ ఉంటుందని చెప్పి నేను చెప్పలేను. వాళ్ళు కూడా ఏంటంటే సెకండ్ ఆప్షన్ లేకుండా మీరు మీ యొక్క ప్రిపరేషన్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే మనకి ఇండియన్ పాలిటీ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు, అన్నిటికీ కామన్గా ఉంటుంది. సో ప్లస్ ఏపీ హిస్టరీలో మోడర్న్ ఏపీ హిస్టరీ కూడాను అన్నిటికీ కామన్గా ఉంటుంది కాబట్టి వీటిపైన కాన్సన్ట్రేట్ చేయండి. సైన్స్ అండ్ టెక్నాలజీ కొత్త టాపిక్, దాంట్లో environment plus science and technology ఉంది. ఎన్విరాన్మెంట్ టాపిక్ కూడాను గతంలో చదివిందే, చాలా ఈజీ టాపిక్, ఒకసారి దానిపైన కాన్సన్ట్రేట్ చేయండి. ఇట్లా ఎవరైతే చేస్తారో మీకు మంచి మార్క్స్ అనేది మెయిన్స్లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సమయాన్ని వృధా చేయొద్దు. రిజల్ట్ అనేది ఈ రోజు కాకపోతే రేపు వస్తుంది, రేపు ఎల్లుండి వస్తుంది. సో వచ్చే రిజల్ట్లో ఎట్లాంటి మార్పును ఉండకపోవచ్చు, మీకు వచ్చే మార్క్స్ అనేది ఎంత కంగారు పడినా సరే మారే అవకాశం లేదు. కానీ మీరు ఇలానే ఉంటే మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ మారకపోతే, ప్రిపరేషన్ అనేది ఆ ప్రిపరేషన్ యొక్క డెప్త్ మారకపోతే, ఇలానే ఉంటే రేపొద్దున్న మీకు వచ్చే అవకాశం అనేది వేరొకరి చేతిలో పెడతారు. దాన్ని మైండ్లో పెట్టుకుని అయితే ప్రిపరేషన్ కొనసాగించండి. అయితే ఈ విషయం గురించి ఎంతమంది చెప్పినా సరే మీలో మార్పు అనేది అయితే 50% కూడా వచ్చే అవకాశం లేదు నాకు తెలుసు. ఎందుకంటే చాలా విషయాల్లో, చాలా దాంట్లో, చాలా యూట్యూబ్ ఛానల్ కూడాను చాలామంది చెప్పినప్పటికీ మీరు మాత్రం ఏంటంటే ఫస్ట్ రిజల్ట్ రాని తర్వాత చదువుతాము, ఫస్ట్ రిజల్ట్ రాని క్వాలిఫై అయితే సిలబస్ అంటే చూద్దాము, ఫస్ట్ రిజల్ట్ రాని క్వాలిఫై అయితేనే బిట్స్ ప్రాక్టీస్ చేద్దాము, ఫస్ట్ రిజల్ట్ రాని అందులో క్వాలిఫై అయితేనే మనం ఏదైనా ఆన్లైన్ క్లాస్ తీసుకుందాం అంటే ఇట్లాంటి మైండ్ సెట్తో ఉంటాం అమ్మా. గుర్తుపెట్టుకోండి అమ్మా, ప్రజెంట్ ట్రెండ్ ప్రకారము మీకున్న ఈ 4 సబ్జెక్టుల యొక్క టాపిక్స్ కంప్లీట్ చేయాలంటే మినిమంలో మినిమం మీకు సమయం పట్టేది మినిమం 3 to 4 months ఖచ్చితంగా టైం పడుతుందండి. ఈజీ టైం పడుతుంది. మీరు చివరి 2 నెలల్లో సాధిద్దాం అనుకుంటే సగం సిలబస్ అవుతుంది, సగం అవ్వదు. అది మీకు చివరిలో రేపొద్దున్న ఏమంటారంటే, సార్ నేను గ్రూప్ 2 మెయిన్స్ రాశాను, నాకు 2 మార్కులు పోయింది అంటారమ్మ. ఆ 2 మార్కులు పోవడం ఏంటంటే ఇప్పుడు మీరు ఏదైతే టైం వేస్ట్ చేస్తున్నారో ఆ టైం వాల్యూనే ఆ యొక్క 2 మార్కులతో పోవడం. మీరు ఇంక డిసైడ్ చేసుకోండి. డిసైడ్ చేసుకుని మీ యొక్క విజయమా మీ యొక్క పతనం అనేది డిసైడ్ చేయాల్సింది మీరే. దానికి రెడీ ఉండండి. ఇప్పుడు మీరు చదవట్లేదంటే రేపొద్దున్న మెయిన్స్లో మార్క్స్ రాలేదు, మెయిన్స్లో మంచి మార్క్స్ రాకుండా ఉద్యోగం పోయిందంటే మైండ్లో పెట్టుకోవాల్సిందంటే నేను చేసిన తప్పే నాకు ఈ విధంగా ఎఫెక్ట్ చూపించి తెలుసుకోండి. మీకు ఆల్రెడీ గ్రూప్ 2 సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగి నేటికి 40 రోజులు పైగా సమయం అయిందమ్మా. ఓకే, ఆల్మోస్ట్ ఆల్ 45 డేస్ అవబోతుంది. ఈ 45 డేస్లో మీరు అట్లీస్ట్ 30% సిలబస్ అయినా కంప్లీట్ చేసి ఉండాలి. నాకు తెలిసి మీలో చాలామంది 5 to 10% syllabus కూడా కంప్లీట్ చేసి ఉండరు. ఇంకా గ్రూపుల్లో నాకు పీడిఎఫ్ పెట్టు, గ్రూపుల్లో బెస్ట్ బుక్స్ ఏంటి. ఇక్కడ విషయం గమనించండి, చాలామంది చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ, ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండింగ్ వరకు నెంబర్ ఆఫ్ పుస్తకాలు అనేవి వస్తూనే ఉంటాయమ్మా. ఎవరొక పర్సన్ వచ్చి ఆ బుక్ చాలా బాగుందంటే చాలా బాగుంది చాలా బాగుందని చెప్తే మీరు చదివిన పుస్తకాలను వదిలి మళ్ళీ ఆ పుస్తకాలకు వెళ్తే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తారు. మీ యొక్క ప్రిపరేషన్ అనేది మళ్ళీ ఫస్ట్కి వెళ్ళిపోతుంది. మొదటనే స్టాండర్డ్ బుక్స్ ఏంటని చెప్పేసి మీకు క్లారిటీ ఉండాలి. తర్వాత ఎన్ని ప్రైవేట్ పబ్లికేషన్ వచ్చినా సరే అన్నీ అంతేనే ఉంటాయమ్మా, పెద్దగా ఏం మార్పులు ఉండవు, దాని నుంచి బిట్సే రావు వాస్తవానికి. ఎందుకంటే సో గతంలో ఈ నోటిఫికేషన్ వస్తుందన్నప్పుడే తయారు చేసిన పుస్తకాలు కాబట్టి అప్డేట్స్ అయితే మ్యాక్సిమం ఉండవు. ప్రస్తుత ఎగ్జామ్ ప్యాటర్న్కి అయితే 100% అయితే చాలా పుస్తకాలు, అన్నీ చెప్పను, చాలా పుస్తకాలు అయితే సెట్ కావు. మీరు అది మైండ్లో పెట్టుకొని మీరు ప్రజెంట్ మార్కెట్లో ఉన్న స్టాండర్డ్ బుక్స్ తీసుకొని అప్డేట్స్ కోసం మాత్రమే ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ ఫాలో అవ్వండి.
ఓకే రైట్, తరువుగా ప్రాక్టీస్ చేయండి. సో దీనికి సంబంధించి ఇక నా ఆన్లైన్ క్లాస్ అని కాదమ్మా, మీకు నచ్చింది జాయిన్ అవ్వండి. బట్ మీకు ఆ కంటెంట్ ఫాలో అయితే ఉద్యోగం తెచ్చిపెడుతుందని చెప్పేసి మీకు నమ్మకం ఉండాలి. రేపొద్దున్న ఇబ్బంది అయినా సరే ఆ రెస్పాన్సిబిలిటీ మీకే ఉంటుంది. ఓకే, ఆ విషయంలో మాత్రం 100% మేము అందించే కోర్స్ ఏవైతే ఉందో దాని పరంగా ప్రతి సబ్జెక్ట్లో మినిమం 4 బుక్స్ రిఫర్ చేస్తున్నాము. 4 బుక్స్ రిఫర్ చేసి దాన్ని ఫిల్టర్ చేసి మీకు క్లాసెస్ రూపంలో 4 బుక్స్లో కంటెంట్ మొత్తం కలిపి ప్రతి లైన్ లైన్ బిట్ రూపంలో, అది కూడా కాన్సెప్ట్ వైజ్ ప్రతిది కూడా నో సింగిల్ లైన్ బిట్స్ మేము పూర్తి అవాయిడ్ చేస్తామండి. ప్రతి బిట్ కూడాను, ప్రతి గ్రాండ్ టెస్ట్ మీరు చూస్తే ప్రతి బిట్ 99% మీకు 4 ఆప్షన్స్ ఉండి మళ్ళీ 4 ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల ఏంటంటే మీకు సబ్జెక్ట్ కూడా పెరుగుతుంది. మెటీరియల్ పీడిఎఫ్ కూడాను చాలా సింప్లిఫై చేసి ప్రస్తుత టెండరింగ్ ప్రకారము ఏ పాయింట్స్ అడగచ్చని చెప్పేసి పీడిఎఫ్ కూడాను ఆ కంటెంట్కి పాయింట్ వైజ్ మీకు ఇవ్వడం జరిగింది. దానివల్ల కూడా మీకు ఈజీగా తక్కువ టైంలో గుర్తుపెట్టుకోవచ్చు. అట్ the same time మీరు ఎగ్జామ్లో ఏ విధంగా పెట్టించినా సరే దాన్ని ఫిల్టర్ చేసి రైట్ ఆన్సర్ అయితే మీరు పిక్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో సమయం వెయిట్ చేయొద్దు. మేబీ ఛాన్స్ హైయెస్ట్ పాసిబిలిటీస్ అనేవి ఈ వారం రోజుల్లోనే రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అది రేపా, ఈరోజు సాయంత్రమా, లేకపోతే ఎల్లుండా మనం చెప్పలేం, ఎగ్జాక్ట్ చెప్పలేం. బట్ యాజ్ ఆఫ్ now ఈ విషయం గురించి ఏపీపీఎస్సి వాళ్ళలో ఉన్న చాలామంది కూడాను పూర్తి స్థాయి క్లారిటీ లేదు. ఈ మాట నేను చెప్పింది కాదు, one of our student, so ఇంకొక ఫ్యాకల్టీ డైరెక్ట్గా ఏపీపీఎస్సి మెంబర్స్తో మాట్లాడిన తర్వాత చెప్పిన మాటలు అన్నమాట. దాన్ని బేస్ చేసుకుని మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. Okay, I wish you all the best. ప్రతి ఒక్కరు కూడా app డౌన్లోడ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నా నంబర్ 9704670893, ఈ నెంబర్కి కాల్ చేయండి. ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేస్తాను. Okay, thank you so much.